కోనం కోనం టూనా కాదు,
కో- కోణం నేనంటే.
కోనం టూనా కాదు. టూనా అయితే ఇలా ఉంటుంది బుట్టకైనది.
అవునా, రెండు ఒకలాగే ఉన్నాయి చూడటానికి, టూనా లాగానే ఉంది చూడటానికి.
టూనా ఎంత? రెండు వందలు కేజీ, రెండు వందల యాభై, ఏడు వందలు కేజీ, ఏడు వందలు.
అంతేనా? అబ్బో,
ఇదిగో పట్టుకో. చిన్న చేతులు అంటుకుంది.
వేసేయండి వేసేయండి, మీరు వేసేయండి.
రొయ్యలు ఎంతమ్మా కేజీ? మూడు ఇరవై, నూట యాభై. చిన్న అయితే నూట యాభై.
ఏ ఇక్కడ చూడరా టైగర్ రొయ్య ఎంతండి ఇది?
పెట్టలే తాట అండి.
ఎంత? ఇదేం చేప అండి? ఇదేం చేప? పండుగప్ప అంటే ఇదేనా?
అది బ్లాక్.
ఆహా,
రెండు కిలోలు ఉన్నాయి. చేస్తాను.
అమ్మాను కదా సార్ వాళ్ళకి వేరే ఇప్పుడు ఆయన తీసుకున్నాడుగా. ఏ సార్?
ఇదేందండి ఎంత పెద్దగా ఉంది? ఏం చేప ఇది? Apollo fish. ఇది అపోలో ఫిషా? ఇది ట్యూనానా?
టోనా.
ఇది
పండు చేప, పండుగ.
పండుగప్ప. పండుగప్ప అంటే ఎండ పెడతారు కదండి.
ఒరిజినల్ కాలంలో వచ్చేది, అది వేరే, సముద్రంలో వచ్చేది వేరే.
ఆహా,
తినలేరు సార్ మీరు.
అట్లా కాదులేమ్మా, మధ్య ఇప్పుడు తెలిసిన వ్యక్తిని అడగాలి. ఇప్పుడు డబ్బులు నువ్వు ఎంత తీసుకో, ఇబ్బంది లేదు. కానీ
అన్నీ చూసి ఏది బాగుంటుంది చూడు. పాము ఉన్నట్టుందిరా ఇది.
గుమ్మడి
ఇది కొరవి
ఈలు అనుకుంటా.
ఎలాగారా బిడ్డ వల్ల.
బొమ్మిడాయి.
అరే ఇదిరా తెలంగాణ బిడ్డ కొర్రవీడు ఏదో బిడ్డ ఏదో తెలవట్లేదు.
ఏం కావాలండి?
చూస్తున్నాను. ఏం చేపలండి?
అయ్యి అతలావని ముళ్ళేది ఉండదు, చాలా బాగుంటుందండి అలసంద వాళ్ళకి.
అతలామా? ఒక పక్క రంగు భలే ఉన్నాయా.
కొండ చేప ఇది బనానా పీస్. ఎంత కదా
ఇప్పుడు తెచ్చేసి
బనానా ఏ బనానా పీస్ అట్ట ఇది అట్టకే.
షేప్ బనానా లాగా ఉంది. ఏటి ఆరు పీతలు ఐదు పీతలు వస్తే పెద్ద కదా కేజీకి. ఏంటి ఏంటి కేజీకి ఎన్ని వచ్చాయి తెలుసా? ఆరు వచ్చాయి.
ఏ ఇది షార్క్, షార్కే కదండి ఇది.
ఏటది
అవడం కాదు తిట్టాడా
నిన్ను ఎవరు తీయమన్నారు? కానీ నువ్వు అలా ఆ ఆటకెళ్ళి మొగ్గుడు కదా, మొగ్గుంది ఇదిగో.
ఓలా ఓలా ఏది ఇది పోలేదా మీ బావ కొన్ను
ఇవి కూడా తింటారా?
మనిషి మనిషిని తప్ప అన్నీ తింటాను సార్.
రెండు యాభై కానీ
ఇది మచ్చల చేప, మచ్చల చేప.
ఏం చేస్తున్నారా?
అదా.
ఏమండి ఇదేం చేపండి?
కొంచెం చందమండి.
చందమా?
అయ్యి వచ్చేస్తారా దీనికి? మేము రాత్రి చిన్న నిన్న చిన్నవి కూడా కొన్నాను, అలా మళ్ళీ పెద్ద చేసుకొని
ఇవే చేప చేప ఫ్రై చేస్తారు.
ఏంటంటే చందమా?
చందమండి పాంప్లెట్.
పాంప్లెటా? మరి ఇందాక అది అపోలో అన్నారు కదా.
ఏంది మన ఏం
ఏంది అంత పొడుగుంది?
ఎప్పుడు ఇచ్చాను? ఇప్పుడు ఇచ్చానా నాను?
పొద్దున నువ్వే కదా ఇచ్చింది.
పొద్దున్న అంత చిన్న చేప
అమ్మా అదే అడిగింది.
మూడు వందల యాభై రూపాయలు
అదేం చేపండి అంత పెద్దగా ఉంది?
ముక్కోలస్త సార్, బాగుంటుంది,
ముక్కు ముక్కు లస
చాలా టేస్ట్ ఉంటుంది.
అంత పెద్దది తీసుకొని మేమేం చేసుకుంటాం?
ఫ్రై చేయించుకోండి, చక్కగా అనుకోండి, ముక్కలు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా సార్ మూడు బ్రహ్మాండంగా ఉంటుంది చేప.
భవానీ బొమ్మలు
చేప చంద్ర చేపలా ఉంటుంది అది.
ఎనిమిది కేజీ తొమ్మిది కేజీలు డబ్బులు పోతే
ఒకటే ముళ్ళు, మధ్య ముళ్ళు ఒకటే, ముక్క రౌండ్గా వస్తుంది.
ఇదేంటండి కప్పలాగా ఉన్నాయి?
కప్పలు కాదు,
ఇసుక దందులా భలే ఉన్నాయా?
ఏంటిది
రిబ్బన్ పీస్ అంటారు.
అది? రిబ్బన్ పీసా?
చెప్పింది అది కాదమ్మా, రిబ్బన్ పీస్ అది కాదు. ఇది ముళ్ళు ఉంటాయి, ముళ్ళవాడ.
ఓహో,
ఇది పట్టుకుని ఒక ఫోటో దిగండి.
ఏదో రకాలు ఉన్నాయి చేపలు.
సార్ రొయ్యలు తీసుకోండి బాబు, రొయ్యలు తీసుకో. రొయ్యలు మంచి చేపలు ఉన్నాయి, తీసుకోండి. చంద్రబాబు ఉన్నాయి.
ఇదేం చేపండి? పండుగప్ప. ఇందాక వేరే చూపించి అది పండుగప్ప అన్నారే.
అదే అదే అదే
ఆహా,
ఇది అదే ఇది అదే
అదేంటండి ఎర్రగా ఉంది
అదే పొడి చేప. ఇది ఇది అదే అదే మారు కాకపోతే రంగు తేడా, చేపలు మాత్రం ఒకటే. ఇది తీసుకోండి బాబు, రొయ్యలు ఉన్నాయి, పొడి చేపలు. రొయ్యలు వేసుకో, బాగా వేస్తారు బాబు, బేరం అడిగేస్తారు.
మొత్తం చూసి లక్ష తీసుకున్నాను.
రొయ్యలు వద్దులే పద. నువ్వు నువ్వు మా వాళ్ళే అయ్యి అలా రావట్టు అంటుందమ్మా.
ఎక్కడ చూసినా అర్థ ఉంటాయి రావిడ చెప్తున్నాను.
ప్రతిదీ రెండు వందల యాభై రూపాయలు.
రొయ్యలు వేసుకుంటారా?
వేసుకుంటారా? ఇదిగో వేసుకుని సంకరాలు సంకరాలు
ఇగో పీతలు బాబు.
ఎంత అమ్మా పండుగప్ప? తీబాకు తీబాకు ఆడే ఉండలే. ఎన్ని కేజీలు ఉంటుంది ఇది?
మూడు కేజీలు తొమ్మిది వందలు ఇవ్వండి. నేను ఎక్కువ రేట్ ఏం చెప్పలేదు, నేను ఎక్కువ చెప్పను.
బాగా చెప్పింది అడుగు.
ఇదిగో చూసుకోండి.
ఉండని ఉండనీలే ఉండనీలే అమ్మా.
వచ్చింది చేప, లేకపోతే ఆ పండు చేప వేసుకో. అది ఒక ముల్లే. ఇవన్నీ ముందు ఎంత అడగండి సార్, మీరు రేటు అడగండి.
మళ్ళొత్తమ్మా.
చివరికి వెళ్ళి చూసేద్దాం. బాబు
ఏం కావాలా?
మూడు తీసుకో. మా కేజీ వచ్చి ఐదు యాభై రెండు కేజీలు. ముళ్ళు
పాంప్లెట్ ఉంది, అంజూరు ఉంది, తెల్లంజూరు ఉంది.
ఇదేం చేపలండి ఎర్రగున్నాయి?
అవి పండుగ
అవి పండు చేపలే.
ఏ చూసినా ఏ చూసినా పండుగ చెప్పలే అని చెప్తారు.
ఈ పిల్లలు ఇందాక చూసాం పెద్ద అయ్యి పెద్ద సైజు, చిన్న సైజులు,
కాదండి, ఇయ్యే పండు
ఉహు.
ఇప్పుడు కొన్ని చేపలు ఉన్నాయి, మూడు రకాలు ఉంటాయి.
అందరూ ఒకటే రంగులో ఉంటున్నావా?
నాలుగైదు రకాలు ఉంటాయి.
ఉన్నాం.
అంతే అయ్యి
అవి కూడా అంతే.
అంతేనా?
చెప్పా
అయ్యి నా మూడు కలర్లు నాలుగు కలర్లు ఉంటాయి అయ్యి.
మీరు వండేవాళ్ళు ఓన్లీ ఫ్రై అనమ్మా, పులుసు చేస్తారా?
ఆ పులుసు గ్రేవీ అన్నీ చేస్తాను.
పులుసు పెడతారు, ఫ్రై చేయమని ఫ్రై చేస్తారు.
భోజనం కూడా వండమని వండుతారు, తీసుకో చేపిస్తాను.
నీకు వంట చూపిస్తారు, బాగా చేస్తారు.
సరే.
చెప్తా.
బుట్టలలో
ఏం బట్టలో పెట్టారు?
ఏం కావాలి సార్? పీతలు ఉన్నాయి, వేసుకోండి, రైలు ఉన్నాయి,
అన్న బేరం
ఎండు చేపలు
వేరే ఊర్లో
ఎండబెట్టి
అక్కడ చిన్న సైజు పండు కట్టలు ఉన్నాయి, బాగా ఇస్తారు, తీసుకో. రేటు ఆడు భోజనమును కూర పులుసును అన్నం వండిస్తాం.
వండటానికి ఏమాత్రం తీసుకుంటారు?
కేజీ అని నూట ఐదు చేపలు పులుసు అయినా ఎప్పుడైనా రైస్ మామూలుగా వండుతాం.
అన్నం కూర కలిపా నూట యాభై.
అన్నం అన్నం కూర కాదు, ఖాళీ కూరకే. ఫ్రైకి అదే ఫ్రైకి
ఆడ మూడు వందలు పెట్టి కొనుక్కొని మళ్ళీ మీకు నూట యాభై ఇచ్చి మళ్ళీ అన్నం కొనుక్కొని
సార్. అన్నీ నెక్లెస్ మనం తినలేము,
మేము కూడా.
తినలేము సారు.
ఏయ్ ఈ.
ఎక్కడి నుంచి వచ్చారు, వచ్చేది అంత లెక్కెట్టుకున్నావా? తిన్నా దానికి కూడా లెక్కెట్టుకుంటావా సారు? తినకండి.